అమ్మా నమస్తే అమ్మా. అమ్మా మీ పేరమ్మా?
నా నా పేరు కృష్ణవేణండి.
ఏ ఊరమ్మా?
అచ్చంపాలెం.
ఏం చేస్తుంటారమ్మా?
ఏం చేయమండి, ఊరు ఖాళీగా.
ఏం లేదు. ఎలా ఉంది పరిస్థితి? జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది అభివృద్ధి అంటారు?
బాగోలేదండి ఏమీను. పనులు అవన్నీ తడిసిపోయి ఇదిగా ఉన్నాయి.
అదే అమ్మా.
సరే.
ప్రధానంగా చూసుకుంటే అమ్మ ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు, మధ్యతరగతి వారు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఇంకా పే పేదవారంటే ఇక బతకడం కష్టం. అది అండి పరిస్థితి.
అదేనా? అదేవిధంగా చూసుకుంటే అమ్మ ఇప్పుడు వచ్చేసరికి మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా కట్టిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
మాకు మూడు రాజధానాలు వద్దండి, ఒక రాజధాని చాలండి. అది అమరావతి కావాలండి మాకు.
అన్నారు. అదేనా? ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మద్యపాన నిషేధం చేస్తానన్నారమ్మా, మద్యపాన నిషేధం చేయలేదు. ఆ మద్యం తాగటం వల్ల చాలామంది చనిపోతున్నారు మన రాష్ట్రంలో. దాని మీద మీరేమంటారమ్మా?
ఏమంటానండి, ఆ మద్యపానం వద్దండి మాకు.
అదే
అది అది మాత్రం తీసేయండి.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా చంద్రబాబు గారి హయాంలో మీ గ్రామంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది? జగన్ గారి హయాం వచ్చినాక ప్రధానంగా మీ వైపు సమస్యలు ఏమున్నాయంటారు?
చంద్రబాబు ఉండంగానే ప్రభుత్వం బాగుందండి. ఇప్పుడు అంతా ఇదిగానే ఉంది. సమస్యలు అంటే ఒక ఒడ్డు వేసుకుంటానికి లేదు, ఏమీ లేదు. అది ఇప్పుడే రైతుల పరిస్థితి చాలా ఆందోళనగా ఉందండి, బాగోలేదు,
రైతుల పరి రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
అన్నీ మునిగిపోయి
మునిగిపోయి ఇదిగా ఉంది.
కట్టేది
అదేనమ్మా.
ఇంకా అవునండి,
అదే అమ్మా, ఇరవై నాలుగు ఎన్నికలు ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారు ప్రజలందరూ?
చంద్రబాబుకేనండి.
అమ్మ నమస్తే అమ్మా. అమ్మ మీ పేరమ్మా?
హైమావతి.
ఏ ఊరమ్మా?
ఈ ఊరు అచ్చంపాలెం.
ఏం చేస్తుంటారమ్మా?
ఏం చేయను,
ఏం లేదమ్మా. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
రైతుల పరిస్థితి ఆందోళన ఉంది. అన్నీ తడిసిపోయి పనాలు మునిగిపోయి నానా బాధలు పడుతున్నారు. ఇప్పుడు కూడా మబ్బు ఏడిపిస్తుంటే ఇవాళ బోర్డు డబ్బులు పెట్టి ఉసూరమంటున్నారు. రైతుల పరిస్థితి అంత బాధగా ఉంది.
అదేమ్మా, ప్రధానంగా చూసుకుంటే రైతులకు అండగా ఉంటామని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారన్నారమ్మా.
చేశారు.
రైతు భరోసా కేంద్రాల వల్ల ఇప్పుడు తుఫాను కాలం వచ్చింది. తుఫాను సమయంలో ముందస్తుగా తుఫాను వస్తుందని చెప్పి మీకు ఎవరైనా చెప్పడం జరిగిందా రైతులకు సంబంధించినంత వరకు? అదే రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి పరదాలు ఇస్తారు, పరదాలు కానివ్వండి, తర్వాత మనం వడ్డు వేసుకోవడానికి బస్తాలు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఇవ్వటం జరిగిందా?
ఏం బాబాయ్ లేదు, అట్లాంటి కబురు చెప్పడం కానీ ఇత్తం కానీ ఆ సహకారాలు లేవు.
అదే ప్రధానంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా వేస్తానన్నారు. సంబంధించినంత వరకు రైతు భరోసా అందరి అకౌంట్లో పడిందా?
అందరి అకౌంట్లో పడల, మా నాకు పడల ముందు ఆడి ఆడికి పడల ఇందాక చెప్పినోడికి కొందరికి పడుతున్నాయి, కొందరికి పడతలే.
అదే అమ్మా. అదేవిధంగా చూసుకుంటే అమ్మ ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు, మధ్యతరగతి వారు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఏమంటారు, అదే మరి అన్నీ పెరిగిపోయి పేదోళ్ళు ఎట్ట బతుకుతారు అంత పెరిగిపోతేను.
అదేమ్మా, చంద్రబాబు గారి హయాంలో ఉన్న అన్నా క్యాంటీన్ కూడా తీసేసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారమ్మా?
ఏమ ఏంటి?
అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు అన్న ఫ్రీ భోజనం.
ఆహా ఆహా ఏ చంద్రబాబు చేసిన మంచిగానే ఉంది మాకు ఇంతవరకు కూడా.
అదే అమ్మా.
ఇక అది అంతవరకే.
అదేవిధంగా మీకు ఇళ్ల పట్టా ఇవ్వటం జరిగిందా?
ఏంటయ్యా?
ఇళ్ల పట్టా
లేదు. ఏమన్నా ఇలబట్ట అంటే ఏంటి?
జగన్ గారు ఇల్లు కట్టించుకునేందుకు వీలుగా అందరికీ ఇళ్ల పట్టా ఇవ్వలేదమ్మా.
లేవు. లేవు.
అదేమ్మా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మూడు రాజధానులు అన్నారమ్మా, ఒక రాజధాని కూడా కట్టలా. దాని మీద మీరేమంటారు?
నాకు రాజధానుల గురించి ఏం తెలవదు. ఏంటంటే మూడు రాజధానులు ఎయ్యి ఏంటి ఎయ్యి కట్టల అమరావతి
కడతానన్నారు ఒకరోజు.
ఎక్కడ కడతారో మరి, కట్టలేదు.
అదే
సౌకర్యాలు లేవండి. ఇన్ని మాట ఎందుకు ఊరిని మీరు అడుగుతున్నారు కనుక చెబుతున్నాం. ప్రజలు భేద
ప్ర ప్రధానంగా మీ గ్రామంలో సమస్యలు ఏమున్నాయి?
ఏముండే సమస్యలు? మాకు డ్రైనేజ్ రావాలి బాగా ముందు. డ్రైనేజీ గురించి చాలా ట్రై చేయండి. ఎవరు గెలుస్తారో మరి ఎవరు చేస్తారు. ఒక రోడ్డు లేదు, అది అట్ట డ్రైనేజ్ చాలా ఇబ్బంది పడుతున్నామండి.
అదే అమ్మా. ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇప్పుడు వచ్చేసరికి ఎవరు గెలుస్తారని మీ అభిప్రాయం? ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారు మీ ప్రజలు?
ఏం వాళ్ళు వీళ్ళు అంటే అంటే మనకేం తెలుసు. చంద్రబాబు రావాలని అంటున్నారు అందరూ, జగన్ బాగా జరుపుతున్నాడు అంటున్నారు కొందరు, చంద్రబాబే రావాలని ఉంది.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. తెలంగాణలో కూడా కేసీఆర్ గారు ఓడిపోవాలి, మనకు ఇప్పుడు వచ్చేసరికి revanth reddy గారు గెలవాలని చెప్పి ఏపీ ప్రజలు కూడా కోరుకున్నారు. దానికి కారణం ఏమంటారు?
కారణం ఏముంది, పాలన బట్టి కోరుకుంటారు. కేసీఆర్ గారి పాలన నచ్చలేదు, కాంగ్రెస్ పార్టీ అంతక్రితం వాళ్ళకి చేసి పెట్టింది కాబట్టి chandrababu naidu గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. chandrababu naidu గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాడు. ఆ chandrababu naidu గారు అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చాడు కాంగ్రెస్ వాళ్ళు. ఏం చేశాడు, డెవలప్ చేశాడు. ఈయన చేయట్లేదుగా, పది సంవత్సరాలు చేశాడు, చేయట్లేదనేగా గుణపాఠం చెప్పింది. నెక్స్ట్ జరగబోయేది ఎక్కడికాడ జరగబోయేది అదే కర్మ ఈ రాష్ట్రానికి.
అదే అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి pawan kalyan గారు, చంద్రబాబు గారు కలిసి పోటీ చేయడం జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు? ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్తా ఉంటున్నారు. ఇద్దరి మీద ఉమ్మడి మినీ మేనిఫెస్టో కూడా తీసుకొచ్చారు. మినీ మేనిఫెస్టోలో మహిళలందరికీ బస్సు ఫ్రీ అని చెప్పి, తర్వాత వచ్చేసరికి ఇప్పుడు పిల్లలందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఉచితంగా చదివిస్తానంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈ యొక్క ఉమ్మడి మినీ మేనిఫెస్టో ఎలా ఉందంటారు?
చదివించవచ్చండి, ఎవరైనా చదివించుకోవచ్చు. కానీ వాళ్ళు chandrababu naidu గారు, pawan kalyan గారు దేశాన్ని తింటాక కాదు అనేది, మన రాష్ట్రం నాశనం అయిపోతుంది, మన ఇద్దరం కలిపి మన రాష్ట్రాన్ని చక్కదిద్దుదారులు అనే కాన్సెప్ట్తోనే వాళ్ళు కలిసి ఉండేది. వీళ్ళకి మళ్ళీ ఒకళ్ళు చేసినా ఇప్పుడు అందరూ అంటారు నేను సింగిల్గా వెళ్ళానంటే సింగిల్గా వెళ్ళమట్టేగా దేశమంతా మీ రాష్ట్రం కోసం వేరే ఏ ప్రభుత్వం వస్తుందని చూస్తున్నారు. వాళ్ళు ఏంటంటే రాష్ట్రాన్ని నాశనం అయిపోకోకుండా దగ్గర చూద్దారులనే ఉద్దేశంతోనే కలిసి ఉండేది. అంతేగాని కలిసి ఉన్నంత మాత్రం ఏమి చేయరు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు మీ అభిప్రాయం చివరిగా?
మాకు chandrababu naidu గారే అంటాం.
ఓకే.
ఎందుకంటే అంతకితం ఏమండి, హైదరాబాద్ నుండి మన వాళ్ళు చాలా మందిని తన్నారు, దెంగండ్రా మీ రాష్ట్రానికి కానీ తెలంగాణలో వాళ్ళు తంతే చక్కగా బస్సుల్లో తీసుకొచ్చి ఈ టీచర్లను కానీ గవర్నమెంట్ ఎంప్లాయీలు మొత్తాన్ని బస్సుల్లో పెట్టి వాళ్ళు కూర్చోబెట్టి చక్కగా జాబ్ డబ్బులు ఇచ్చాడు. ఆయన నచ్చలే వీళ్ళకి. జగన్ గారు ఈయన కూర్చోబెట్టి ఇచ్చాడు, ఆయన పని చేపిచ్చేద్దారు అనుకున్నాడు. మొత్తానికి సున్నం వేస్తున్నారు. అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, పది నెలలు అవుతుందంట బాబు వాళ్ళ గ్యాస్ బండ్లు కానీ కూరగాయల డబ్బులు కానీ ఎవరు చూస్తారు?
అవును. ఉల్లిపాయకి బంగాళదుంపకి తేడా.
ఆయన చెప్పిన వీళ్ళు అట్టగే చెప్తున్నారు, ఆయన ఏమో ఉల్లిపాయకి బంగ బంగాళదుంపకి తేడా లేకుండా పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఉల్లిపాయ ఏంటో ఆయన ఇక్కడ పుట్టలేదుగా.
అదే అన్న. ఓకేనా.